పెను పవనమెరేగెను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై, ఎగసె చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే, భువిలో తిరిగే ఒక సింహమై, గర్జించెనులే జనసేనగా ప్రజల కోసమే. పెను పవనమెరేగెను తుఫానై, జనక్షేమమే తన సంకల్పమై, ఎగసె చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే, భువిలో తిరిగే ఒక సింహమై, గర్జించెనులే జనసేనగా ప్రజల కోసమే. జనించెనే జననాయకుడై, శ్రమించెనే ప్రజల సేవకుడై. తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం. చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిలె చూడు జన సైనికుడై. జనసేన, జనసేన, ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన, జనసేన, ఇది పవనుని రూపకల్పన. జనసేన, జనసేన, ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన, జనసేన, ఇది పవనుని రూపకల్పన. ఎవ్వరికీ అందని ఒక తేజమే, అందరిలో ఒకటిగా ఒదిగాడురా. కులమతాల చిచ్చులనే కాల్చేయగా, నడుం బిగించిన నవకిరణమదే చూడరా. చిరునవ్వుతోనే గెలిచాడు మదిని ఎదిగాడు నేడు ఒక ధైర్యమై. ప్రజలు కలలు కన్న రాజ్యాన్ని గెలిచి రారాజుగా వెలిగే శిఖరమతడే. లేవరా, అడుగయ్యరా, జనసేనకు బలమై నువ్వు నిలవరా. పద పదరా, ఓటెయ్యరా, జనసేననే గెలిపించరా.
జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుడి రూపకల్పన. జనసేన జనసేన ప్రజల
ఈరోజు 36వ వర్ధంతి తరపున ఈరోజు మీ అందరం రవిప్రియ మాల్లో జనసేన కార్యాలయంలో ఈరోజు నివాళులు అర్పిస్తున్నాము. అందరూ జన సైనికులు, వీర మహిళలు, ప్రతి ఒక్కళ్ళు రంగాన్ని అభిమానించే ప్రతి ఒక్కళ్ళు అందరూ వచ్చారండి. ఈరోజు మాకు ఇది చాలా బాధాకరమైన రోజు. నిజం చెప్పాలంటే 37 సంవత్సరాల కిందట మేము దాని జరిగే ముందు కొద్ది రోజుల ముందు ఆ నిరాధ్యక్షలో ఉన్నప్పుడు కూడా రంగా గారిని వెళ్ళి కలిసి వచ్చాం మేము. ఆ టైంలో మాకు ఎంతో బాధ, గొప్పగా అనిపించిన రోజులు ఆ రోజులు. ఈ రోజుల్లో ఇలాంటి జరిగేటప్పటికి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఈ 36 సంవత్సరాలు ఎంతో ప్రేమగా, అభిమానంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు మా ఇంట్లో ఒక వ్యక్తి అని చెప్పి జరుపుకునే దాంట్లో జరుగుతుంది ఈ కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరూ ఇక్కడ చాలామంది పెద్దలు వచ్చారు. సాయిబాబా గారు ఉన్నారు, నెక్స్ట్ ప్రసాద్ గారు, రాంబాబు, రాజేషు, కళ్యాణు, అందరూ మనం వచ్చిన తోటి నెక్స్ట్ వెంకట్రావు గారు, ప్లస్ వాసు గారు, వీళ్ళందరూ చాలామంది పెద్దలు వచ్చారు. నారాయణరావు గారు, అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి నేను ఈరోజు నివాళులు అర్పిస్తుంటు ఈరోజు ఇలాంటి కార్యక్రమం జరుగుతున్నాం, నివాళి అర్పించాలని చెప్పి ప్రతి ఒక్కరు నా సొంతది ఇది అని వాళ్ళు ఇంత వర్షం పడుతున్నా కూడా ఇలాంటి వచ్చిన సందర్భంలో చాలా తక్కువ అండి. అలాంటి సందర్భంలో ఇలా ఆలోచన ప్రకారం నాది మా ఇంట్లో జరుగుతుంది అనే ఉద్దేశంతో వచ్చారండి. నాకు చాలా ఆనందంగా ఉంది. ముందు ఈ కార్యక్రమం అనేది ఇలాంటి జరుగుతున్నప్పుడు చాలా అన్ని చోట్లగా స్టేట్ వైడ్గా జరుగుతున్న కార్యక్రమంలో ఎంత వర్షాలు పడుతున్నా కూడా అన్ని ప్రతి చోట జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేది రియాజ్ గారు ఈరోజు మా హైదరాబాద్ వెళ్ళటం వలన ఆయన కూడా ఆయన ఆలోచన ప్రకారం ముందుగానే వచ్చి మేము అందరం కలిసి ఇక్కడ పార్టీ కార్యంలో జరుపుకుందాం అని చెప్పి ఉద్దేశంతో రియాజ్ గారు కూడా సందర్భంలో ఆయన అన్ని మనం చెప్పాము. ప్రతి ఒక్కటి ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులందరికీ తెలుసు, అన్ని ఏరియాలో చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం అనేది ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ఎవ్రీ ఇయర్ చేయడం అనేది మంచిదని చెప్పి ప్రార్థిస్తున్నానండి. Thank you.
నమస్కారం. స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా రవిప్రియ మాల్లో జనసేన పార్టీ ఆఫీసులో అందరూ ఇక్కడ రావటం, కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా బాగుంది. మొదటిగా వంగవీటి మోహన్ రంగా అనగానే కేవలం ఒక కులానికే నాయకుడు కాదు, కాపు జాతిలో పుట్టినందుకు అందరం గర్వపడతాం. కానీ ఆయన కేవలం కాపులకే కాకుండా బడుగు బలహీన అణగారిన వర్గాలందరికీ తను ఉన్నాను అనేటువంటిది నిరూపించాడు విజయవాడలో. ఒక పోలీస్ అధికారిగా 1985 ఆ ప్రాంతంలో, ఆ సందర్భంలో అతన్ని వ్యాస్ గారి టైంలో ఇతను కూడా ముద్దాయిగా చూసేవాళ్ళం. కానీ అతను చూసి నాకు ఒక మనిషి ఇంత శక్తి ఎక్కడిది, ఇంత సంఘటిత శక్తి. 88లో కాపునాడు మీటింగ్ పెడితే కొన్ని లక్షల మంది జనం వచ్చారు. ఒక మనిషికి ఇంత కెపాసిటీ ఏంటి అని ఆశ్చర్యపోయేవాడిని. అదే సంఘటిత శక్తి, లేకుంటే లీడర్షిప్ క్వాలిటీ. ఆ క్వాలిటీని ఆయన చాలా రోజులు మెయింటైన్ చేశారు. కేవలం ఎమ్మెల్యేగా తన యొక్క ప్రజల కోసం, వాళ్ళ యొక్క ఆశయాల కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరెస్ట్ అయ్యి చాలా దాంట్లో ప్రతిదీ పర్సనల్గా తీసుకునేవాడు, కేవలం పీడిత తాడిత జనుల కోసం. గతంలో చాలామంది మేమంతా ఏంటంటే కాకాని వెంకటరత్నం మరణ తర్వాత వీళ్ళందరినీ వేరే రకంగా ఆలోచించేవాళ్ళు. తర్వాత అర్థమైంది, ఏ ఒక చిన్న మనిషి మొత్తం కలిసి 5 అడుగులు 4 అంగుళాలు ఉండేవాడు, చిన్న చెయ్యి చిన్న కాలు. అతను మీటింగ్ పెడితే చీరాల్లో NRNPM స్కూల్లో విపరీతంగా జనం వచ్చారు. సో కాబట్టి ఇటువంటి శక్తి గల మరి నాయకుడిని కోల్పోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ కొద్దిగా సంతోషం ఏంటంటే ఇలాగా అందరినీ సంఘటితపరచగల శక్తి మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు మళ్ళా మనకు వచ్చారు. కాబట్టి ఆయన ఆశయాలకు అలాగే ఆయన యొక్క కోరికలకు అనుగుణంగా మనమందరము వర్తించి మనందరం మన కార్యక్రమాలు నిర్వహిస్తే ఖచ్చితంగా మరలా మనం ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేయగలిగిన వాళ్ళం అవుతామని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
వర్ధన్ తరపున రవిప్రియ మాల్లో కంది రవిశంకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. దీనికి జనసేన నాయకులు, ఇతర కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి దీనికి విచ్చేసినందుకు వారికి ముందుగా నా కృతజ్ఞతలు. అలాగే రంగా గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి ఒక్కరూ ఎంతో కొంత జనానికి ఉపయోగపడాలని కోరుకుంటూ మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దీపం శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో రవిప్రియమాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రంగా గారి ఆశయాలను ఎప్పుడైతే నిలబెడతామో ఆ రోజే నిజంగా రంగా గారికి ఘనమైన నివాళులు అర్పించినట్టు. ఆ ప్రయత్నంలో మా జనసేన పార్టీ తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రంగా గారి ఆశయాలను నిలబెట్టడానికి ఎల్లవేళలా కృషి చేస్తామని, ఆయనకి ఈ రోజున జాతి మొత్తం ఒక తాటి మీదకి నడిచిందంటే ఆ రోజున ఆయన వేసిన ఒక చిన్న మొక్క అది ఈ రోజుకి ఒక వృక్షంలా తయారైంది శ్రీ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో. ఆ వృక్షాన్ని నుంచి వచ్చే ఫలాల్ని ముందు ముందు ప్రజలందరికీ అందించడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తామని తెలుపుకుంటూ జై జనసేన, జై హింద్, జై విఎం.
రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది చనిపోయిన తర్వాత కూడా అది వంగవీటి మోహన్ రంగా గారే. ఆయన బతికున్నంత కాలం బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడిన నాయకుడు. అందుకనే చనిపోయిన తర్వాత కూడా ప్రతి వాడవాడన ఆయన గుర్తుపెట్టుకుంటూ ఈరోజు వర్షమైనా ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే ఆయన మీద అభిమానం. అలానే ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రవిశంకర్ అన్న గారికి, అలానే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు. రంగా గారికి చూపిన బాటలో రానున్న రోజుల్లో డిప్యూటీ సీఎం మా అధినేత పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ప్రకాశం జిల్లాలో పార్టీ బలోపేతంతో పాటు ప్రజలకు ఎల్లవెల్ల అండగా ఉంటామని, అధికారంలో లేనప్పుడు ఎన్ని అయితే హామీ ఇచ్చామో ఖచ్చితంగా ఇవి చేస్తామని, అవి కూడా పాటు అధికారంలో వచ్చిన తర్వాత రాను రోజుల్లో అవి తీర్చడానికి మా వంతు కళ్యాణ్ గారి నాయకత్వంలో ముందుకు వెళ్తామని అందరం కలిసిమెలిసిగా తెలియజేస్తాం.
రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే రవి ప్రియామాల్ యొక్క సహకారంతో నివాళులర్పించే కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ముందుగా ఈ నివాళి కార్యక్రమాన్ని మేము ఈ విధంగా జరుపుకోవడం అనేది ఒక విధంగా బాధాకర అంశమైనా కూడా అందరి మధ్య జరుపుకోవడం కూడా ఆనందకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే పోరాట పటిమ గల వ్యక్తి విఎం రంగా గారు. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోవటంలో కూడా గొప్ప త్యాగం ఉంది. ఎందుకంటే ఒక నిరాహార చేస్తున్న వ్యక్తి ఒక నిరాయుధుని చేసి కొన్ని వర్గాలు బలి చేసిన విధంగా ఆ రోజు చనిపోవటం అని కూడా రాష్ట్రం అల్లకల్లోలం కూడా జరిగిపోయింది. కాబట్టి మనం ఒక వ్యక్తిని కోల్పోయిన వ్యక్తిని తర్వాత అదే వ్యక్తి పటిమ పోరాటంతో ఉన్న వ్యక్తిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మిగతా సమాజ వర్గాల మీద కూడా ఉన్నది. ఎందుకంటే ఈరోజు కొద్ది మంది శక్తుల చేతిలోనే ఈ రాజ్యాధికారం ఉంది. ఆ వాళ్ళ నుంచి ఛేదించే దిశగా ఈరోజు పోరాటంతో ముందుకు వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం ఆరాధిస్తూ, ప్రజలు అధికారం లేనప్పుడు ప్రజల మధ్యనే ఉంటూ అధికారం వచ్చిన తర్వాత కూడా ప్రజలతో మమేకమై పనిచేస్తున్న వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి మరొకసారి పార్టీ తరపున మన యొక్క రంగా గారికి నివాళులర్పిస్తున్నాం. జై జనసేన, వర్ధిల్లా జై జనసేన, వర్ధిల్లాలి జనసేన పార్టీ. పూర్తి రంగా గారికి జోహార్లు అర్పిస్తూ కార్యక్రమం ముగిస్తున్నాం.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే.
సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moments.